Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం పెరుగుతో మజ్జిగ చారు చేసుకున్నామండి. ఈ మజ్జిగ చారు మనం వేడివేడి అన్నంలో అంత ముద్దపప్పు వేసుకొని ఈ మజ్జిగ చారు వేసుకొని తింటే వావ్, చాలా చాలా హాయిగా బాగుంటుందండి. బాగా తినొచ్చండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా మనం ఈ మజ్జిగ చారు తినొచ్చండి. హెల్తీ అయినది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, అద్దరిపోతుందండి. ఈ మజ్జిగ చారు అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగా చూడండి. Thank you. First అయితే మనం పెరుగు తీసుకోవాలండి. నేనైతే ఒక కప్పు పెరుగు తీసుకున్నా. తీసుకొని ఇప్పుడు మనం చిలుకుదామండి పెరుగు బాగా ఇలాగా. మనం బాగా ఇలా చిలిగేసుకోవాలండి. చిలికి మనం ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయినా గిన్నె అయినా పెట్టాలండి. పెట్టిన తర్వాత ఒక స్పూన్ మనం చెంచా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే మినపప్పు ఒక స్పూన్, పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. మనం ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి కట్ చేసుకొని. ఇందులో అలాగే కరివేపాకు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. కావాలంటే మనం కొద్దిగా ఇంగువ వేసుకోవచ్చండి, లేకుంటే లేదు, వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు మనం ఇందులో పెరుగు చిలికి పెట్టాం కదండి, ఆ పెరుగుని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలండి తగినంత. కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఒక్క నిమిషం పెరుగు కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక నిమిషం అయిపోయిందండి, మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. అండి రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా అయిపోయే మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.